అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మాటరాని మౌనం ఒకటవ భాగం. రచయిత కన్నమ్మ గారు. ప్లేస్ పెళ్లి మండపం. పెళ్లి కూతురు రూమ్. పెళ్లి కూతురు, నిహా ప్లీజ్ రా, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. నేను ఇక్కడ నుండి వెళ్ళిపోయి పెళ్లి ఆగిపోతే అమ్మ నాన్నల పరువు పోతుందిరా. ప్లీజ్ నువ్వు నా ప్లేస్లోకి వెళ్ళి ఈ పెళ్లి ఆగకుండా చూడరా ప్లీజ్ అని వాళ్ళ చెల్లెల్ని బతిమలాడుతూ ఉంది. నిహా మాత్రం ఒప్పుకోకుండా తల అడ్డంగా తిప్పుతూనే ఉంది. పెళ్లి కూతురు సుష్మా ప్లీజ్ ప్లీజ్ అని అంటూనే ఉంది. ఇక వాళ్ళ ఇంటి పరువు పోవడం ఇష్టం లేక నిహా తల వంచక తప్పలేదు. సుష్మా తనని రెడీ చేసి మేలు ముసుగు కప్పింది. పెళ్లి కూతుర్ని తీసుకుని వెళ్ళడానికి రావడంతో సుష్మా దాక్కుని నిహా వెళ్లే వరకు ఉంది. నిహాని పెళ్లి కూతురులా తీసుకువెళ్ళి కూర్చోపెట్టారు. నిహా భయం భయంగానే పెళ్లి కొడుకు ముందు కూర్చుంది. ఇద్దరి చేత జీలకర్ర బెల్లం పెట్టించారు. తర్వాత పక్కపక్కన కూర్చోబెట్టి పూజ చేయించారు. నిహా చెయ్యి వణుకుతున్న నెమ్మదిగా అంతా చేసింది. పెళ్లి కొడుక్కి తాళి ఇచ్చి కట్టమని చెప్పడంతో లేచి తాళి అందుకొని అతని పక్కన కూర్చున్న నిహా మెడలో తాళి కడతాడు. ఇద్దరికి చేత ఏడడుగులు వేయిస్తారు. నిహా వణుకుతూనే అంతా చేస్తూ ఉంది. తర్వాత పెళ్లి కొడుక్కి సింధూరం ఇచ్చి నిహా పాపిట్లో పెట్టమని చెప్తారు. నిహాకి అర్థమైపోయింది ఇప్పుడు తనే అక్కడ ఉంది అని. అక్కడున్న వాళ్ళందరికీ కూడా తెలిసిపోతుంది పెళ్లి కూతురు లేదు అన్న విషయం. తన మేలు ముసుగు తీస్తారు. నిహా గట్టిగా కళ్ళు మూసుకుని ఉంటుంది. అక్కడ ఉన్న అందరి మొహాలు ఆశ్చర్యంతో నిండిపోయి ఉన్నాయి. ముఖ్యంగా ముగ్గురు మాత్రం కోపం, బాధ, ఇంకా ప్రేమ అన్నీ కలిపి చూస్తున్నారు. ఒకరు పెళ్లి కొడుకు కోపంగా నిహాని చూస్తూ, ఏయ్ నువ్వేంటిక్కడ అని గట్టిగా అరిచాడు. అప్పుడే కళ్ళు తెరిచింది నిహా. అందరూ తననే చూస్తూ ఉన్నారు. సుమారు పెళ్లి కొడుకు వయసు ఉన్న ఇంకో అతను కోపం, బాధ కలగలిపి చూస్తున్నాడు. అతనే పెళ్లి కొడుకు పార్ట్నర్ రాకేష్. ఇంకో అతను సుమారు 50 ఏళ్ళుంటాయి అనుకుంటా కోపంగా నిహా వైపు చూస్తూ ముందుకు రాబోయాడు. ఆయన కోపాన్ని ముందే ఊహించిన నిహా కళ్ళతోనే రావద్దని వారించింది. అతని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం. నిశాంత్ పెళ్లి కొడుకు, ఏయ్ ఎందుకు నువ్వు నా పక్కన కూర్చున్నావు? మీ అక్క కదా ఉండాల్సింది అని అడిగాడు కోపంగా. అలా నిశాంత్ కోపం చూసి ఎక్కడ రచ్చ అయి పరువు పోతుందేమోనని కంగారు పడి, నిశాంత్ నువ్వు ఆగు ఒక్క నిమిషం అని మెల్లగా అన్నది నిశాంత్ తల్లి సుమ. నిశాంత్ తల్లి మాట విని సైలెంట్ అవ్వక తప్పలేదు. సుమ మెల్లగా, నిహా అసలు నువ్వు ఎందుకు పెళ్లి కూతుర్లా ఇక్కడికి వచ్చి కూర్చున్నావు? సుష్మ కదా ఉండాలి. నిహా మౌనంగా ఉండిపోయింది. అప్పుడే సుష్మా నేను చెప్తానంటూ పెళ్లి మండపం ఎంట్రన్స్ నుండి లోపలికి వస్తూ కనిపించింది. అందరూ తనని ఆశ్చర్యంగా చూస్తున్నారు. అక్కడ నిలబడ్డ మనోహర్, రజని, సుష్మా తల్లిదండ్రులు కొంచెం కొంచెంగా విషయం అర్థమైంది. మనోహర్ కోపంగా ముందుకు వెళ్తుంటే రజని అతని చేయి పట్టుకుని ఆపేసింది. నిశాంత్ సుష్మా అని గట్టిగా అరిచాడు. ఎందుకంటే సుష్మా ఇంకా ఇంకో అతను మెడలో దండలు, ఇంకా సుష్మా మెడలో తాళి కనిపించాయి. వాళ్ళిద్దరూ చేతులు పట్టుకొని వచ్చారు. సుష్మా అరవకు నిశాంత్, నేను చెప్పేది విను, ఆ తర్వాత ఏదైనా మాట్లాడు అని చాలా నార్మల్గా అంటుంది. ఏంటి సుష్మా ఇది, నువ్వు ఉండాల్సిన ప్లేస్లో నిహారిక ఎందుకుంది? నువ్వు ఇలా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని రావడం ఏంటి అని అడిగారు సుమ. ఆంటీ ముందు ఇక్కడ నుండి ఇంటికి వెళ్దాం, అక్కడే ఏదైనా సరే మాట్లాడుకుందాం అని నెమ్మదిగా చెప్పింది.
సుష్మా ఎలాగైనా కాస్త పరువు పోయింది. ఇప్పుడు అందరి ముందు హేళనగా నిలబడడం కన్నా ఇంటికి వెళ్ళడం మంచిదని అనిపించి సుమగారు సరేనని చెప్పారు. నిశాంత్, సుమ, మనోహర్, రజని ఇంకా నిహా ఒక కారులో కూర్చున్నారు. నిహా కారులో కూర్చునే ముందు ఒకసారి వెనక్కి తిరిగి తననే చూస్తూ ఉన్న పెద్ద మనిషిని చూసి బాధగా కారెక్కింది. నిశాంత్ పక్కన కూర్చున్నాడు. కోపంగా ఉన్నాడు. నిహా అతన్ని పట్టించుకునే పరిస్థితులు లేదు. తన ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తూ ఉంది. సుష్మా అతని భర్త ఒక కారులో కూర్చొని నిశాంత్ ఇంటికి చేరుకున్నారు. నిశాంత్ ఇల్లు. అందరూ హాల్లో కూర్చున్నారు. సుష్మా ఆంటీ, ఇతను యశ్వంత్, మేమిద్దరం ఒకరినొకరు ప్రేమించుకున్నాం. ఈ విషయం నాన్నకు చెప్పే ధైర్యం నాకు లేదు. చెప్పాలి అని ధైర్యం చేసే ప్రయత్నం చేసినప్పుడు మీరు నిశాంత్తో నా పెళ్లి చేయమని అడిగారు. నాన్న కూడా నాకు మాట కూడా చెప్పకుండా పెళ్లికి ఒప్పుకున్నారు. యశ్వంత్ ఆ టైంలో నేను ఊర్లో లేను. తనకి ఏం చేయాలో అర్థం కాక పిచ్చిదైపోయింది. నా కాల్స్ కూడా కలవపోయేసరికి తను బాధ భరించలేకపోయింది. నిన్న నైటే నేను ఊరు నుండి రాగానే కాల్ చేస్తే విషయం చెప్పింది. కానీ తను ఇంట్లో నుండి వచ్చేస్తే ఇంటి పరువు పోతుందని, అలాగని పెళ్లి చేసుకుంటే మేమిద్దరం బతకలేము. అందుకే ఆంటీ ఏం చేయాలో అర్థం కాకపోయినా నా బదులు నిహాన్ని పెళ్లి కూతుర్లా కూర్చోమని అడిగాను. నన్ను క్షమించండి అని చేతులు జోడించి అంటుంది సుష్మా. అక్కడ ఉన్న వాళ్ళకి ఏం మాట్లాడాలో అసలు అర్థం కాలేదు. కానీ నిశాంత్ మాత్రం కోపంగా ఊగిపోతూ, అంటే నీ ఇష్టానికి నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు, కానీ నేను మాత్రం నాకు ఇష్టం లేని వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అంతేనా అని అరిచాడు. ఆ అరుపుకి నిహా ఉలిక్కిపడింది. నిశాంత్ అని గట్టిగా అరిచింది సుమ. బాబు, మా కూతురు చేసిన తప్పే కాదని చెప్పను, కానీ దానికి మూల్యం నా చిన్న కూతురు భవిష్యత్తు బాబు, ఒకసారి మీరే ఆలోచించండి అని వేడుకోలుగా చూశాడు మనోహర్. అవును బాబు, ఇప్పుడు మీరు ఏం చేసినా కానీ జరిగిందని మార్చలేం కదా అని మాట పూర్తయ్యేలోపే మీ చిన్న కూతురు నేను అంగీకరించాలి అంతేనా అని గట్టిగా అడిగాడు నిశాంత్ రజనితో. సుమ, వాళ్ళు అన్నదాంట్లో తప్పేముంది నిశాంత్? మమ్మీ నువ్వు కూడా ఏంటి అని చిరాగ్గా అంటాడు నిశాంత్. సుమ, అవును నిశాంత్, ఎప్పుడైతే నువ్వు నిహా మెడలో మూడు ముళ్ళు వేశావో అప్పుడే తను నీ భార్య అయింది, ఈ ఇంటి కోడలైపోయింది. అమ్మ, తనని నేను నా భార్యగా ఎప్పటికీ అనుకోను. నేను నా భార్య గురించి ఎన్నో కలలు కన్నాను. తనతో కలిసి ట్రావెల్ చేస్తూ పాటలు పాడుతూ బ్యాండ్ ఇంకా పెద్దగా చేయాలని ఇలా ఎంతగానో అనుకున్న నేను ఇప్పుడు ఆ కలలన్నీ కూడా వదిలేయాలా అని అడిగాడు బాధగా, దీనంగా, కోపంగా. నిహాకి బాధ కలుగుతూ ఉంది, తన వల్ల ఒకరి కల కలగానే అవుతుందని. కానీ తనకి కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. సుమ, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తను నీ భార్య అంతే. ఇంక నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడడానికి వీల్లేదు. ఎందుకంటే నీ పెళ్లి గురించి ఇప్పటికే మీడియా మొత్తం స్ప్రెడ్ అయ్యే ఉంటుంది. నువ్వు ఈ పెళ్లిని అంగీకరించలేదంటే నీ పరువు, ఈ ఇంటి పరువు పోతుంది. అది నాకేమాత్రం ఇష్టం లేదు అని కరాఖండిగా అంటారు ఆవిడ. వదినగారు, నిహా ఇప్పుడు ఈ ఇంటి కోడలు. ఇంకా తన గురించి మీరేం కంగారు పడకండి, తను నా కూతురులాగానే చూసుకుంటాను అని రజనీ గారు చేయి పట్టుకొని అంటారు సుమ. రజనీ గారు సంతోషంగా, చాలా సంతోషం వదిన, చాలా అంటే చాలా అని ఆనంద బాష్పాలతో అంటుంది. మనోహర్, చెల్లెమ్మ తనకి ఏది చెయ్యాలన్నా భయమే. ప్రతిదానికి కంగారు పడుతుంది. తనని మీ కూతుర్లా చూసుకోండి అని నిహా చెయ్యి సుమా చేతిలో పెట్టి అంటాడు మనోహర్. నిహా కళ్ళల్లో భయం, బాధ అన్నీ కనిపిస్తున్నాయి. తనకి ఏడుపు వస్తోంది. వాళ్ళు సెలవు తీసుకొని వెళ్ళిపోయారు. సుష్మా నిహాంత్ని నిహాని ఒకసారి చూసి వాళ్ళు కూడా బయలుదేరారు. నిశాంత్కి అక్కడ నిహాన్ చూస్తూ ఉండాలనిపించక అతని మెడలో దండ విసురుగా సోఫా మీద వేసి అతని రూమ్లోకి వెళ్ళిపోతాడు. నిహాకి ఏం చెయ్యాలో ఎటూ తెలియని పరిస్థితి. తనకి తెలియకుండానే తనలో తానే నలిగిపోయింది. సుమగారు తన భుజం మీద చెయ్యి వేసి, నిహా నువ్వు వేటి గురించి కూడా ఆలోచించకు, వాడు ఈ పరిస్థితిని నిన్ను అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది సరేనా అని అంటారు. నిహా కూడా తల ఊ అన్నట్టుగా ఊపింది. రాత్రి పెళ్ళవడం వల్ల అందరూ రూమ్స్లోకి వెళ్ళి పడుకుంటారు. సుమగారు నవ్వి తనకి రూమ్ చూపిస్తారు. నిహా బెడ్ మీద కూర్చొని తన మెడలో ఉన్న పసుపు తాడుని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. దేవుడా, నాకెప్పుడు ఏదో ఒక శిక్ష వేస్తూనే ఉంటాడా అని అనుకుంటూ అలానే పడుకుంది నిహా. తెల్లవారుజామున ఒక పాట వినిపించడంతో ఉలిక్కిపడి లేచింది నిహా. తన ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఈ పాట ఇక్కడ ఎక్కడి నుంచి వస్తోంది? ఎవరికి ఈ పాట గురించి తెలియదు కదా అని అనుకుంటూ బయటికి వచ్చింది నిహా. అక్కడ సుమగారు టిఫిన్కి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఆ పాట టీవీలో వస్తుంది. నిహా ఆ టీవీలో తను కనిపిస్తూ ఉండడం చూసి తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సుమగారు నిహా టీవీ చూడటం చూసి తన దగ్గరికి వెళ్ళి నిహా అని పిలిచింది. నిహా ఎంతకీ పలకలేదు. చెయ్యి వేసి కదిపింది. నిహా తేరుకొని ఆవిడ వైపు, టీవీ వైపు మార్చి మార్చి చూసింది. నిహా చూపులు అర్థమైన సుమగారు, ఆ అమ్మాయి ఎవరో నాకు వాడికి ఇద్దరికీ తెలియదు, కానీ ఆ అమ్మాయి వల్లే మా వాడు సింగర్ అవ్వాలని గట్టిగా కోరుకున్నాడు. ఉదయం లేవగానే మొదటిగా వాడు ఈ పాటతోనే రోజుని ప్రారంభిస్తాడు. తన కోసం చాలా వెతికాం కానీ తనెవరో తెలుసుకోలేకపోయామని టీవీ చూస్తూ చెప్తారు. నిహాకి టీవీలో కనిపిస్తుంది తనే అని తెలిసినా చెప్పలేని పరిస్థితి. బాధగా మౌనంగా ఉండిపోయింది. సుమ, వెళ్ళి నువ్వు ఫ్రెష్ అయ్యి టిఫిన్ తిందువుగానిరా. నిహా దగ్గర తను కట్టుకున్న చీర తప్ప ఇంకేమీ లేవు. ఎలా అని అనుకుంటూ ఉండగా, ఇవాళకి నా దగ్గర ఉన్న చీరల్లో ఒక కొత్త చీర ఇస్తాను, కట్టుకో నిహా, వాడిని తర్వాత షాపింగ్కి తీసుకుని వెళ్తాడని చెప్పింది సుమ. నిహా సరే అన్నట్టుగా తల ఊపింది. ఆవిడ ఇచ్చిన చీర తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. అప్పుడే నిశాంత్ అక్కడికి వస్తాడు. అమ్మా నేను వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్త అంటాడు నిశాంత్. ఎక్కడికి వెళ్తున్నావురా? ఈవినింగ్ రిసెప్షన్ పెట్టుకొని. What nonsense అమ్మా, నేను రిసెప్షన్కి ఉండను, అది క్యాన్సిల్ చెయ్యు అని అంటాడు నిశాంత్ కోపంగా. నిశాంత్, ఊరుకున్నా నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించకు. ఈరోజు నీ రిసెప్షన్ అండ్ నువ్వు నిహా నీ వైఫ్ అని అందరికీ పరిచయం చేస్తున్నావు అండ్ that's final అని అంటారు సుమ. నిశాంత్, అమ్మా నువ్వు ఏం చెప్పినా చేస్తాను, కానీ తనని మాత్రం నా వైఫ్గా పరిచయం చెయ్యను అని అంటాడు. చెయ్యాలి, చేసి తీరాలి. నీకు చాలాసార్లు చెప్పాను, ఒకసారి అమ్మాయి మెడలో తాళి కడితే తను నీ భార్య అయినట్టే, అంతే అంటారు సుమగారు. నిశాంత్, అమ్మ నువ్వు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? నేను నిహాన్ నా వైఫ్గా పరిచయం చేస్తే అందరూ ఫ్రెండ్స్ నన్ను ఎగతాళిగా చేస్తారు. వాళ్ళు కాదు అనంత మాత్రాన తను నీ వైఫ్ కాకుండా పోదు కదా. సో చెప్పింది చెయ్యి. ఈవినింగ్ రిసెప్షన్ అంతే. నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్ళడానికి వీల్లేదు. వెళ్తే నీ పెళ్ళాన్ని కూడా తీసుకొని వెళ్ళు అంటారు సుమ. నో వే, నేను ఇంట్లోనే ఉంటాను కానీ తనని ఎక్కడికి తీసుకొని వెళ్ళను అంటాడు నిశాంత్. సరే తీసుకొని వెళ్ళకు, కానీ ఆ అమ్మాయికి కంపెనీ ఇవ్వు వెళ్ళు అని అంటారు సుమ. అమ్మ నిశాంత్, నీకు ఇదంతా కష్టంగా ఉంటుంది కాదనను, కానీ ట్రై టు యాక్సెప్ట్ it. ఇప్పటి నుంచే నువ్వు తనని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యు. తను కూడా సుష్మలాగే చాలా మంచి అమ్మాయిరా, చాలా అమాయకురాలు కూడా. తన లోపాన్ని పక్కన పెట్టి తనని అర్థం చేసుకో అని అంటారు సుమగారు. అంటే ఏవైనా సరే తనే నా భార్య అని నేను యాక్సెప్ట్ చేసి తీరాలి అంతేనా అని అంటాడు నిశాంత్. ఎస్ అవును అని అంటుంది సుమ. నిశాంత్కి చిరాగ్గా అనిపించి అక్కడ ఉండడం కూడా అనవసరంగా అనిపించి అతని రూమ్ వైపు వెళ్తూ ఉంటే సుమగారు నిశాంత్ని నిహా నీ రూమ్లో ఉందిరా వెళ్ళు అని అంటారు. ఆ మాటకి ఇక నిశాంత్ తప్పక నిహా ఉన్న రూమ్లోకే వెళ్తాడు. నిహా రూమ్లో ఉండదు, తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. నిశాంత్ ఫోన్లో సాంగ్స్ ఆన్ చేసుకొని హెడ్సెట్ పెట్టుకొని బెడ్ మీద కూర్చొని కళ్ళు మూసుకొని సాంగ్స్ ఆన్ చేస్తూ ఉంటాడు. నిహా స్నానం చేసి సుమగారిచ్చిన చీర చుట్టుకొని వస్తుంది. తను ఆలోచనలో ఉండి బెడ్ మీద ఉన్న నిశాంత్ని గమనించలేదు. నిశాంత్ సాంగ్స్ పెట్టుకొని వింటున్న అతని చెవుల్లో ఎవరివో మాటలు వినిపించాయి. అవేంటో అతనికి అర్థం కాలేదు. హెడ్సెట్ ప్రాబ్లం ఏమోనని హెడ్సెట్ తీసి చూశాడు. అయినా అతనికి ఎవరో అమ్మాయి బాధపడుతుందన్నట్టుగా మాటలు వినిపించాయి. అతనికి ఏం అర్థం కాలేదు. అతని పరిస్థితి అతనికి అర్థం కాక ఆ మాటల మీద కూడా శ్రద్ధ పెట్టలేకపోయాడు. నిహా చీర కట్టుకుంటూ అద్దంలో తన మెడలో కనిపిస్తున్న పచ్చని పసుపు తాడుని చూస్తూ, ఇప్పటి వరకు నాకు నాన్న తప్ప ఇంకా వేరే ప్రపంచమే తెలియదు. నాన్నే నాకు అన్నీ. ఇప్పుడు నేను నాన్నకి దూరంగా ఉండాలి. అదంతా ఈ పసుపు తాడు వల్లనే కదా. సుష్మా అక్క ముందే తనకి పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేదే కాదు అని బాధపడిపోతూ ఉంటుంది తనలో తను అనుకుంటూ. అద్దంలో తన వెనక తననే చూస్తూ ఉన్న నిశాంత్ని చూసి షాక్ అయ్యి చీర కొంగు కప్పుకొని వెనక్కి తిరిగింది నిహా. నిశాంత్కి వినిపించిన మాటలు ఎవరివో ఎందుకు అతనికి వినిపిస్తున్నాయో అర్థం కాక తికమక పడుతూ ఉంటే నిహా అతని ముందు చీర కట్టుకుంటూ అద్దంలో అతను కట్టిన పసుపు తాడిని చూస్తూ ఉండడం గమనిస్తాడు. సడన్గా నిహా వెనక్కి తిరిగేసరికి నిశాంత్ చూపు తిప్పాడు. నిహాకి నిశాంత్ ఆ గదిలోకి ఎప్పటి నుండి ఉన్నాడా అనే భయం పట్టుకుంది. నిశాంత్కి ఆమె భయం అర్థమైందనుకుంటా, నేను నువ్వు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళినప్పుడు వచ్చాను అని సమాధానం చెప్పాడు. నిహా తల వంచుకొని ఊ అన్నట్టుగా తలని ఊపింది. నిహా మెడలో మంగళసూత్రం తప్ప ఇంకా ఏమీ లేవు. నిశాంత్ ఆ మంగళసూత్రాన్ని చూసి వాళ్ళ అమ్మ మాటలు గుర్తు చేసుకున్నాడు. నువ్వు అవునన్నా కాదన్నా తనే నీ భార్య అన్న సుమ మాటలు అతని చెవుల్లో ప్రతిధ్వనిస్తూ ఉంటే చిరాగ్గా అనిపించి మళ్ళీ హెడ్సెట్ పెట్టుకున్నాడు. నిహాకి అక్కడ ఉండాలనిపించక బయటకు వచ్చేసింది. సుమగారు నిహాని చూసి పిలిచారు. సుమ, ఏమైంది నిహా, బయటికి ఎందుకు వచ్చావు? వాడు రూమ్లోకి రాలేదా అని అడిగారు సుమగారు. నిహా వచ్చారన్నట్టుగా సైగ చేసింది.
మరి ఎందుకు వచ్చావని అడిగారు సుమ. నిహా ఏం రియాక్ట్ అవ్వకుండా అలానే నిలబడింది. సుమ, వాడు లోపల ఏం చేస్తున్నాడు? నిహా ఫోన్లో సాంగ్స్ పెట్టుకొని హెడ్సెట్ వింటున్నాడని చెప్పి చేతులతో సైగ చేసింది. సుమ గారికి కోపం వచ్చి రూమ్ లోపలికి వెళ్ళారు. ఆవిడ కోపంగా వెళ్ళడంతో నిహా కూడా వెనకే వెళ్ళింది. నిశాంత్ అని గట్టిగా అరిచారు సుమ. ఏంటి మమ్మీ, నీకేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు? నేనేం చేశాను మమ్మీ? నీకు చెప్పాను కదా తనతో మాట్లాడమని, కంపెనీ ఇవ్వమని, తనని అర్థం చేసుకోమని అంటారు సుమ. అమ్మ కొంచెం బ్రెయిన్ ఉండే మాట్లాడుతున్నావా? నేను ఎంత మాట్లాడినా ఏం లాభం, అక్కడ నుండి ఎలాగో ఎలాంటి రెస్పాన్స్ రాదు అని అంటాడు నిశాంత్. నిశాంత్ అని కోపంగా అన్నారు సుమ. నిశాంత్ మాటలకి నిహాకి బాధగా అనిపించింది. నిశాంత్, నువ్వు మాటలు సరిగ్గా మాట్లాడు, it's not good. నేను నిన్ను ఇలానే పెంచానా అని అంటారు Suma. Mummy try to understand, నేను మాట్లాడాలి అనుకున్నా తను రెస్పాన్స్ ఇవ్వలేదు కదా. నువ్వంటే డాక్టర్వి, తన సైన్ లాంగ్వేజ్ నీకు అర్థమవుతుంది, బట్ నాకు కాదు కదా. సో బెటర్ ఈ మ్యాటర్ని ఇక్కడ వదిలేసే ఇంకా అంతే అని చెప్పి అక్కడి నుంచి అతని రూమ్లోకి వెళ్ళిపోతాడు నిహాంత్. సుమ, సారీ నిహా, వాడు కోపంలో ఉన్నాడు, లేకపోతే వాడు బంగారం అమ్మ, నిన్ను త్వరలోనే తన భార్యగా వాడు అంగీకరిస్తాడు, నువ్వు ఇవేమీ నీ మనసులో పెట్టుకోకు. నిహా అవును అన్నట్లుగా తల ఊపింది. సుమగారి ఫోన్ రింగ్ అవడంతో ఆవిడ ఫోన్ కోసం బయటకు వెళ్ళిపోతుంది. సుష్మా కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి, హా సుష్మా చెప్పు అని అంటారు. అత్తయ్య గారు నన్ను మీకు క్షమించాలి అని అంటుంది. ఆ విషయం మర్చిపో సుష్మా, జరిగింది ఎలాగైనా ఎవరు మార్చలేం. ఒకటే బాధ, ఇలా జరగడం వల్ల ఎక్కువగా ప్రభావం అయింది నిహా మాత్రమే. నాకు కూడా తన గురించే బాధగా ఉంది, అందుకే మీకు కాల్ చేశానంటుంది సుష్మా. నేను నిశాంత్తో మాట్లాడిన ఎలాంటి ప్రయోజనం లేదు సుష్మా, వాడు చాలా హర్ట్ అయ్యాడు అంటారు సుమ. అత్తయ్య, వాళ్ళు ఇలా కలవడానికి కారణం నేనే, అందుకే వాళ్ళని ఎలాగైనా కలపాలనుకుంటున్నా అంటుంది సుష్మా. ఏమంటున్నావు సుష్మా, నువ్వు నాకు అర్థం కావడం లేదు. అత్తయ్య, నిశాంత్ నిహా దూరంగా ఉంటే అలానే ఉంటారు, అదే వాళ్ళ మధ్య ప్రేమ పుడితే ఎవరూ కూడా వాళ్ళ మధ్య దూరాన్ని సృష్టించలేరు అని అంటుంది సుష్మా. అది నువ్వు అన్నంత తేలిక కాదు సుష్మా, మీరు అంది నిజమే కానీ అది అసాధ్యమైతే కాదు కదా అత్తయ్య. వాళ్ళు కలిస్తేనే ఇద్దరి జీవితాలు బాగుంటాయి కదా. సరే నువ్వు అన్నట్టుగానే అలానే చేద్దాం అని అంటారు సుమ. Thanks అత్తయ్య, మీరు నన్ను అర్థం చేసుకున్నారు అని అంటుంది సుష్మా. సరే సుష్మా ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేస్తారు సుమ. యశ్వంత్, నువ్వు అన్నది జరుగుతుందా సుష్మా అని అంటాడు. ఏమో యశ్వంత్ తెలియదు, కానీ నా వల్ల నిహా బాధపడటం నాకు మింగుడు పడటం లేదు, అందుకే వాళ్ళు ఎలాగైనా కలవాలనుకుంటున్నా. సరే చూడాలి, నువ్వు అన్నట్టుగా వాళ్ళ మధ్య ప్రేమ పుట్టాలని అనుకుందాం అంటాడు యశ్వంత్. సుష్మా యశ్వంత్ భుజం మీద తలపెట్టి, పాపం యశ్వంత్, నిహా తనకి అసలు ఏమీ తెలియదు, అమాయకురాలు, ఎవరు ఏం చెప్పినా త్వరగా నమ్మేస్తుంది, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళదు, చాలా భయస్తురాలు, అందుకే నాకు తన గురించి బెంగగా ఉంది. నువ్వేం కంగారు పడకుమా, తను బాగానే ఉంటుంది, తను భయస్తురాలే కానీ తనకి ధైర్యం కూడా ఉంది, అంతగా మన మంచికే అనుకుని తల నిమురుతూ చెప్తాడు యశ్వంత్. ఈవినింగ్ రిసెప్షన్ ఒక పెద్ద ఫంక్షన్ హాల్. అన్ని ఏర్పాట్లు ముందుగానే చేయడంతో రిసెప్షన్ టైంకి స్టార్ట్ అయ్యారు నిహా అండ్ నిశాంత్.
ఇద్దరు కారులో పక్కపక్కనే కూర్చొని ఉన్నారు. నిహా తల వంచుకునే ఉంది తప్ప ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వడం లేదు. ఆ కార్ ఫంక్షన్ హాల్ దగ్గర ఆగగానే దాని చుట్టూ అన్ని ఫ్లాష్ లైట్స్, కెమెరాస్, మైక్స్ చుట్టుముట్టాయి. సెక్యూరిటీ వాళ్ళని ఆపుతూ ఉన్నారు. దర్జాగా నేవీ బ్లూ సూట్ వేసుకొని దిగాడు నిశాంత్. వెనక్కి తిరిగి కిందకి దిగుతున్న నిహాకి అతని చెయ్యి అందించాడు. నిహా సంకోచిస్తూనే అతనికి చెయ్యి అందించింది. ఇద్దరూ పక్కపక్క నిల్చున్నారు. మీడియా: సార్, మీకు ఈ అమ్మాయితో పెళ్ళవ్వాల్సింది ఇంకొక అమ్మాయితో అయింది. మీరు ఈ పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తున్నారా? మీడియా 2: ఈ అమ్మాయికి మాటలు రావని విన్నాము. మరి మీరు ఒక సింగర్ని పెళ్లి చేసుకోవాలనుకున్నారు కదా, మరి ఇప్పుడు ఈ అమ్మాయిని వదిలేస్తారా? నిశాంత్ వాళ్ళు అడిగే ప్రశ్నలకి ఎలాంటి సమాధానం చెప్పకుండా నిహాని లోపలికి తీసుకుని వెళ్ళాడు. నిశాంత్కి ఇదంతా మామూలే. ఎందుకంటే అతను సిటీలోని పేరున్న టాప్ బ్యాండ్లో మెయిన్ సింగర్. అతనికి ఎంతో క్రేజ్ ఉంది. అమ్మాయిల కలలకి రారాజు అతను. ఏ అమ్మాయి అయినా అతని పాటకి, స్టైల్కి ఇట్టే ఆకర్షించిపోతుంది. తన భార్య కూడా సింగర్ అవ్వాలని అనుకున్నాడు. కానీ అనుకోని పరిస్థితుల వల్ల నిహాతో పెళ్ళయింది. నిహా అతని అడుగులో అడుగేసుకుంటూ వెళ్ళింది. తనకి ఇవన్నీ చూస్తుంటే కంగారు, భయం వేసింది. కానీ బయటపడకుండా జాగ్రత్త పడుతూ ఉంది. ఇద్దరూ నడుచుకుంటూ స్టేజ్ మీదకి వెళ్ళారు. నిశాంత్ నిహాని వాళ్ళ కోసం వేసిన చైర్ దగ్గర నిలబెట్టి మైక్ తీసుకున్నాడు. అతను ఏం చెబుతాడా అని మీడియా, గెస్ట్, ఫ్రెండ్స్ అందరూ ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా నిహా ఇంకా సుమగారు అయితే ఆతృతగా చూస్తున్నారు. కథ కొనసాగుతుంది. నిశాంత్కి ఇష్టం లేకుండా నిహా మెడలో పెళ్లి తాళి కట్టవలసి వచ్చింది. మరి నిహాకి మాటలు రావు అన్ని సంగతి తెలిసి అతను చాలా బాధపడుతూ ఉన్నాడు. నిజంగా నిహాకి మాటలు రావా? అసలు తనకి ఏమైంది? మరి టీవీలో పాడుతోంది తనే అని నిహా తన మనసులో ఎందుకు అనుకుంది? నిశాంత్ ఎంతగానో ఇష్టపడుతున్న నిహా తన గొంతులో ఉన్న మాటను ఎందుకు బయటకు రాకుండా ఆపేస్తోంది? ఆ అమ్మాయి నిజంగా మూగదేనా? నిజంగా టీవీలో పాట పాడింది నిహాయేనా? మరి ఈ విషయం నిశాంత్కి తెలుస్తుందా? వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.